నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ నియోజకవర్గం నుండి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసినటువంటి బెల్లపు కరుణాకర్ సైకిల్ యాత్ర ద్వారా ఎనిమిది జనవరి రెండు వేల ఇరవై నాలుగు ఉదయం పది గంటలకు తెలంగాణ చౌక్ కరీంనగర్ నుండి హైదరాబాద్ ధర్నా చౌక్ వరకు, పది జనవరి రెండు వేల ఇరవై నాలుగు ధర్నా చౌక్ హైదరాబాద్ నుండి ఢిల్లీ జంతర్ మంతర్ వరకు సైకిల్ యాత్రను ఈరోజు కరీంనగర్ ఇందిరా చౌక్ నుండి ప్రారంభించారు.
ఇప్పుడు ప్రభుత్వం నమస్కారం అండి, నా పేరు బెల్లపు కరుణాకర్, చింతకుంట, కరీంనగర్. నేను లాస్ట్ టైం ఏ విధంగా అయితే ఉచితాలు వద్దు అని మన ప్రజా దర్బార్కి వెళ్ళానో, అదేవిధంగా ప్రతి రాష్ట్రం కూడా ఈ ఉచితాలను ఇంప్లిమెంటేషన్ చేసి ప్రభుత్వాలని ఫామ్ చేయడం జరుగుతుంది. దీని మీద ఖచ్చితంగా కేంద్రం అనేది ఈ ఉచితాల మీద నిబంధనలతో కూడిన ఒక బిల్లు ప్రతిపాదించాలి. అంటే ప్రతి రాష్ట్రం కూడా ఈ ఉచిత పథకాలను ఏ విధంగా అయితే ప్రవేశపెడుతుందో ఆ ఉచితాలు అనేది అప్పు చేసి చేయ ప్రవేశపెట్టకూడదు అనేది, అదేవిధంగా ఈ రాష్ట్ర యొక్క బడ్జెట్కి లోబడి ఉండాలి. అదేవిధంగా ఇది ఎవరైతే ప్ర పథకాలని ప్రవేశపెడతారో అది ప్రజలందరి యొక్క మన్నలను పొందే విధంగా ఉండాలి. అంటే ఈ మహిళలకు ఉచిత బస్సు అనేది మన అందరం వ్యతిరేకిస్తున్నప్పటికీ కూడా ఈ ప్రభుత్వం మన మీద రుద్దుతుంది. ఇలా కాకుండా అది ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండాలి పథకం అనేది. సో అందుకోసం కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి ఒక బిల్లును ప్రతిపాదించాలి. ఉచిత పథకాలు అనేది ప్రవేశపెట్టినా కానీ కొన్ని నిబంధనలతో కూడిన బిల్లును ప్రవేశపెట్టాలని ఈ సైకిల్ యాత్ర చేపట్టడం జరుగుతుంది. సైకిల్ యాత్ర అనేది మన కరీంనగర్ తెలంగాణ చౌక్ నుండి మొదలుకొని హైదరాబాద్ ధర్నా చౌక్ వరకు ఉంటుంది. హైదరాబాద్ ధర్నా చౌక్ నుండి మొదలుకొని ఢిల్లీ యొక్క జంతర్ మంతర్ వరకు ఉంటుంది. సో ఈ అదే కాకుండా ప్రభుత్వం అనేది అంటే కేంద్రం అనేది విద్య మరియు వైద్యం కూడా ప్రతి రాష్ట్ర ప్రభుత్వం విద్య మరియు వైద్యం కూడా ఒక ప్రత్యేక బిల్లును తీసుకురావాలి. ప్రతి ప్రభుత్వం కూడా ఖచ్చితంగా ప్రభుత్వమే భరించాలి ఈ విద్య మరియు వైద్యాన్ని కూడా. అదేవిధంగా పారిశుద్ధ్యము అంటే మురుగునీటి వ్యవస్థను శుద్ధి చేయడం, అదేవిధంగా చెత్తని రీసైక్లింగ్ చేయడం, ఇది ప్రతి పట్టణం కూడా కంపల్సరీ చేయాలి అనే ఒక బిల్లును కూడా కేంద్రం ఆమోది తీసుకురావాలి, ఒక బిల్లును ప్రవేశపెట్టాలి అనే ఉద్దేశంతో ఈ సైకిల్ యాత్ర చేయడం జరుగుతుందన్నమాట.